Jagityal జిల్లా పురానిపేట ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు కూలీలుగా మారారు. సుమారు 10 కిలోమీటర్ల దూరం ఉన్న పోరండ్ల ప్రభుత్వ పాఠశాల నుండి విద్యార్థులతోనే బెంచీలు మోయిస్తూ ట్రాక్టర్లో తరలించారు. దీనిపై విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మనం పోతే అలా దట్ట దించనియ్యాడు. పోనీ, ఆగు నువ్వు ఆగు, ట్రాక్టర్ పోనీ పోనీ
దించిపోయాక తీయాలి.
దించిపోయాడు. ఆరా తమ్ముడు ఫోటో తీసుకొని పోతారు. మేడం, విద్యార్థులను ఎందుకు పంపించారు బయటికి? Excuse me madam. Sir, madam పేరేంటి?
స్కూల్ నుంచి వెళ్ళి ఎక్సెస్ ఉంటే, డ్యామేజ్ ఉంటే, మైనర్ రిపేర్స్ ఉన్నాయి తెచ్చుకొని పిల్లల కంఫర్టబుల్ కొరకు సప్లై చేస్తామంటే ఒక దాత ట్రాక్టర్ వచ్చిండు. అక్కడ వాళ్ళ పిల్లలతోని ఎక్కించినాం. ఇక్కడ మనం పట్టుకునటానికి ఉంచినాము.
ఎవరు ఎక్కిచ్చారు సార్ బెంచ్లు?
అక్కడ పిల్లలతోనే, నడిపే పిల్లలతోనే, అటెండరు పిల్లలు, మేము
అక్కడ కూడా చదువు కోసం పిలిపిస్తారా? ఈ బెంచ్లు మోపిస్తే ఏం పరిస్థితి?
బెంచీలు మోపియడానికి వాళ్ళ కంఫర్టబుల్ కొరకే కాదు సార్, మేమేమన్నా వేరేటోళ్ళ కొరక
ఎవరు అంటే ఎవరి పని వాళ్ళు, అంటే వాళ్ళ కంఫర్టబుల్ కోసం వాళ్ళే చూసుకోవాలా?
అట్లని కాదు సార్. ఇప్పుడు మన దగ్గర సప్లై లేదు మరి.
అంటే మీకు ట్రాక్టర్కు కూడా దాతా అంటే అమౌంట్ లేదా సార్?
లేదు సార్, లేదు. మేమే ఫ్రీగానే, ఆయన కూడా పేరెంటే, వన్ ఆఫ్ the parent వచ్చిండు. నేను చాలా రోజుల నుంచి రిక్వెస్ట్.